Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో అభ్యసన సిద్ధాంతాలలో ఒకటైన యత్నదోష అభ్యసన సిద్ధాంతం లేదా ట్రయల్ అండ్ ఎర్రర్ థియరీ గురించి తెలుసుకుందాం. ఈ టాపిక్ నుంచి డిఎస్సిలో తరచూ ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి దీన్ని వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అభ్యసన సిద్ధాంతాలలో థార్న్డైక్ రూపొందించిన యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈయన ఈ సిద్ధాంతాన్ని విద్యా ఆచరణలోను శిక్షణా బదలాయింపులోనూ అధికంగా అన్వయిస్తున్నారు. 1890లో విలియం జేమ్స్ రచించినటువంటి ప్రిన్సిపుల్స్ ఆఫ్ సైకాలజీ అనేటువంటి గ్రంథాన్ని చదివి ప్రభావితుడై అతని పర్యవేక్షణలో ఈ సిద్ధాంతాన్ని రూపొందించారు. థార్న్డైక్ ఈ సిద్ధాంతాన్ని తన రచన అయినటువంటి అనిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనే గ్రంథంలో పొందుపరచడం జరిగింది. థార్న్డైక్ పిల్లులు, కోడిపిల్లలపైన పరిశోధనలు చేశారు. యత్నదోష అభ్యసన సిద్ధాంతాన్ని పిల్లిపైన పరిశోధన చేసి రూపొందించడం జరిగింది. అభ్యసన సిద్ధాంతాల మారుపేర్లపైన కూడా డిఎస్సిలో ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి వాటిని కూడా మనం తెలుసుకోవాలి. థార్న్డైక్ రూపొందించినటువంటి యత్నదోష అభ్యసన సిద్ధాంతం అనేది ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య నాడీ సంధానం వల్ల జరుగుతుంది. కాబట్టే ఈ సిద్ధాంతాన్ని ఏమని పిలుస్తామంటే ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతమని, ఎస్ఆర్ టైప్ సిద్ధాంతమని, బంధ సిద్ధాంతమని, సంసర్గవాద సిద్ధాంతమని, సంధాన అభ్యసనమని కూడా పిలుస్తారు. ఈ ప్రయోగంలో పిల్లి అనేక ప్రయత్నాల ద్వారా విజయాన్ని పొందుతుంది. అందుకనే ఈ సిద్ధాంతాన్ని విజయపథ వర్ణరీతి అభ్యసనం అని అంటాం. అంతేకాకుండా ఈ సిద్ధాంతంలో పిల్లి అనవసర వ్యర్థ కదలికలను వదిలివేస్తుంది. అందుకనే దీన్ని అనవసర వ్యర్థ కదలికలు వదిలివేయబడిన సిద్ధాంతం అని కూడా అంటారు. సైకాలజిస్టులు వారి గ్రంథాలపైన కూడా ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి థార్న్డైక్ రచించినటువంటి గ్రంథాలను కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. 1911లో యత్నదోష అభ్యసన సిద్ధాంతాన్ని అనిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనే గ్రంథంలో రచించడం జరిగింది. Next the measurement of intelligence, educational psychology, psychology of arithmetic, the principles of teaching, psychology of algebra అనేటువంటి గ్రంథాలను థార్న్డైక్ రచించారు. థార్న్డైక్ను ఫాదర్ ఆఫ్ ఎడ్యుకేషన్ సైకాలజీ అని కూడా అంటాం. ఈ అంశాలన్నీ కూడా మనము ఎగ్జామినేషన్ దృష్ట్యా గుర్తుంచుకోవాలి. థార్న్డైక్ ప్రకారం అభ్యసనం అనేది ప్రయత్నాలు చేయడం, దోషాలు అధిగమించడం ద్వారా జరుగుతుందని తెలియజేశారు. ఈయన ఏమంటారంటే ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవాలంటే అనేక ప్రయత్నాలు చేయాలని అంటారు. తద్వారా ఏమవుతుందంటే యత్నాల సంఖ్య పెరిగే కొద్దీ దోషాల సంఖ్య తగ్గి అభ్యసనంలో పట్టు సాధించవచ్చునని ప్రయోగపూర్వకంగా నిరూపించడం జరిగింది. అంటే అనేక తప్పులు చేయడం, వాటిని సరిదిద్దుకోవడం ద్వారా అభ్యసనం జరగడాన్నే యత్నదోష అభ్యసనం అని అంటారని ఈయన భావన. ఇప్పుడు మనం థార్న్డైక్ పిల్లిపైన పరిశోధన చేసి ఏ విధంగా ఈ సిద్ధాంతాన్ని నిరూపించారో తెలుసుకుందాం. థార్న్డైక్ ఆకలితో ఉన్నటువంటి ఒక పిల్లిని తీసుకొని దాన్ని ఫజిల్ బాక్స్లో బంధించి పిల్లికి కనపడే విధంగా ఆహారాన్ని ఏర్పాటు చేశాడు. పిల్లి ఆకలితో ఉంది కాబట్టి ఆకలి అనేది పిల్లికి అవసరం, ప్రేరణగా పనిచేయడం వల్ల ఎలాగైనా ఆహారాన్ని పొందాలని అనుకుంది. మరి ఆహారము ఇక్కడ చేరవలసిన గమ్యం అన్నమాట. ఆహారాన్ని చేరడం కోసము పిల్లి అనేక ప్రయత్నాలు లేదా ప్రతిస్పందనలు చూపింది. అంటే అక్కడ ఫజిల్ బాక్స్కు ఉన్నటువంటి ఊచలను గీకడము, రక్కడము, లాగడము ఇవన్నీ చేసిందనమాట. చివరకు అక్కడ ఉన్నటువంటి ఒక మీట నొక్కినట్లయితే ఫజిల్ బాక్స్కు ఉన్నటువంటి డోర్ ఓపెన్ అవ్వడం వల్ల పిల్లి ఆహారాన్ని చేరగలిగింది. తిరిగి పిల్లిని మళ్ళీ ఫజిల్ బాక్స్లో ఉంచడం జరిగింది. రెండో ప్రయత్నంలో దోషాల సంఖ్యను తగ్గించుకొని సరైన ప్రతిస్పందనను చూపించినది. ఈ విధంగా యత్నాల సంఖ్య పెరిగే కొద్దీ దోషాల సంఖ్య తగ్గించుకోవడం వల్ల అభ్యసనం జరుగుతుందని ఈ సిద్ధాంతంలో నిరూపించడం జరిగింది. ఇక్కడ ఉత్సుకత, గమ్యం చేరే ప్రయత్నం, చేరే దారిలో ఆటంకాలు, త్వరితగతిన వ్యర్థ కదలికలు, చివరకు సరైన ప్రతిస్పందనను చూపడం అనేటువంటి సోపానాలను మనం పరిశీలించవచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే క్రమంగా వ్యర్థ కదలికలను వదిలివేసి సరైన ప్రతిస్పందనను ఎంపిక చేసుకోవడం అనేది జరుగుతుంది. ఉదాహరణకి తొలి దశలో పలకపైన రాత, సైకిల్ తొక్కడం, అలాగే ఈత నేర్చుకోవడం మొదలైనవన్నీ కూడా ఈ యత్నదోష పద్ధతి ద్వారానే సాధ్యమవుతాయి. మనము ఈ ప్రయోగంలో కొన్ని ముఖ్యమైన భావనలను చూసినట్టయితే ఉత్సుకత లేదా ప్రేరణ, దీనినే డ్రైవ్ అని అంటాం. పిల్లికి ఉన్నటువంటి ఆకలిని ఇక్కడ ఉత్సుకత లేదా ప్రేరణ అని అంటాం. ఇప్పుడు ఆకలి తీరాలంటే ఆహారాన్ని పొందాలి. ఆహారం పొందడం అనేది ఇక్కడ అవసరము లేదా లక్ష్యము లేదా గమ్యం అన్నమాట. మరి ఫజిల్ బాక్స్లో ఉన్నటువంటి పిల్లి బయట ఉన్నటువంటి చేప ముక్కలను తినాలంటే తలుపు అవరోధంగా లేదా ఆటంకంగా ఉంది. మరి ఈ తలుపు తెరుచుకుంటేనే పిల్లి బయటకు రాగలదు. కాబట్టి ఈ పిల్లి ఏం చేసిందంటే ఇక్కడ కొన్ని ర్యాండమ్ మూమెంట్స్ అంటే వ్యర్థ ప్రయత్నాలు చేసింది. అవేమంటే తలుపుని గోళ్ళతో రక్కడం, అరవడం, గీకడం వంటి పనులను ఎక్కువ సమయం చేసింది. అనుకోకుండా ఒక సరైనటువంటి ప్రతిస్పందన అనేది లభించింది. అదేమంటే మీటను నొక్కడం. ఎప్పుడైతే మీటను నొక్కిందో అప్పుడు తలుపు తెరుచుకుంది. తలుపు తెరుచుకోవడం వల్ల ఫజిల్ బాక్స్లో నుంచి పిల్లి బయటకు వచ్చి చేప మాంసాన్ని ఆహారంగా పొందింది. ఇక్కడ ఏం జరిగింది అంటే మీట నొక్కడానికి తలుపు తెరుచుకోవడానికి మధ్య ఉండేటువంటి సంబంధాన్ని పిల్లి గుర్తించి ఒకే ప్రయత్నంలో మీట నొక్కడం అనేటువంటి విషయాన్ని నేర్చుకుంటుంది. దీనినే స్థిరీకరణ లేదా సెలెక్షన్ అండ్ ఫిక్సేషన్ అని అంటామన్నమాట. ఈ సోపానాలన్నీ కూడా ఈ ప్రయోగంలో మనం పరిశీలించవచ్చు. అంటే ఇక్కడ ఏమైంది, జీవి చేసే వ్యర్థ ప్రయత్నాలలో అనుకోకుండా ఏదో ఒక ప్రయత్నం మాత్రమే సమస్య పరిష్కారానికి ఉపయోగపడుతుంది. యత్నదోష అభ్యసన సిద్ధాంతంలో అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే సరైన ప్రతిస్పందనను ఎన్నుకొనడం. మరి ఈ యత్నదోష అభ్యసనంలో ఆలోచనకు అవకాశం లేదు, ఇది గుడ్డిగా యాంత్రికంగా అలవాటుగా జరుగుతుంది అనేటువంటి ఒక అపోహ అనేది ఉంది. ఈ ప్రయోగం ద్వారా థార్న్డైక్ మూడు ప్రాథమిక నియమాలను అలాగే గౌణ నియమాలను ప్రతిపాదించారు. మూడు ప్రాథమిక నియమాలు ఏమిటంటే, 1 సంసిద్ధతా నియమం, 2 అభ్యాస నియమం, 3 ఫలిత నియమం. మరి థార్న్డైక్ ప్రతిపాదించినటువంటి అభ్యసన అనుబంధ లేదా ద్వితీయ లేదా గౌణ నియమాలు ఏమిటంటే కాల వ్యవధి నియమం, ప్రేరణ కారక నియమం, సారూప్యత లేదా సాదృశ్య నియమం, సామీప్యతా నియమం, సంబంధిత నియమం, పాక్షిక చర్యా నియమం, బహుళ ప్రతిస్పందన నియమం. ఈ నియమాలపైన తరచూ DSCలో ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి వీటిని ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం. మొదట సంసిద్ధతా నియమం లేదా లా ఆఫ్ రెడీనెస్ అంటే ఏమిటో తెలుసుకుందాం. థార్న్డైక్ ప్రతిపాదించిన ప్రాథమిక నియమాలలో అత్యంత ఆమోదయోగ్యమైన నియమం ఏది అంటే సంసిద్ధతా నియమం. దీనినే ప్రేరణా నియమమని, మానసిక విన్యాస నియమమని కూడా అంటారు. థార్న్డైక్ ప్రకారం సంసిద్ధత అంటే ఏమిటంటే అభ్యసనానికి తయారు కావడం అని అర్థం. మరి అభ్యసన సంసిద్ధత అనేది పరిపక్వత ప్రేరణల మీద ఆధారపడి ఉంటుంది. అంటే అభ్యాసకుడు తగిన సంసిద్ధత లేనప్పుడు ఎన్ని అభ్యసన అనుభవాలను మనం కల్పించినప్పటికీ వాడు అభ్యసించడు, అంటే ఫలితం అనేది ఉండదు. ఉదాహరణకి దాహంగా లేనటువంటి గుర్రాన్ని కాలువ దాకా తీసుకెళ్ళగలం, అంతేగాని దాని చేత నీటిని తాగించలేం. ఎందుకంటే దానికి ఆకలి దప్పిక అనేటువంటి సంసిద్ధత లేదు కాబట్టి. కాబట్టి ఏ జీవి అయినా ఏ వ్యక్తి అయినా అభ్యసించాలంటే ఖచ్చితంగా సంసిద్ధత అనేది ఉండాలి అని తెలిపేదే ఈ సంసిద్ధత నియమం.
ఇప్పుడు మనం సంసిద్ధతా నియమం యొక్క విద్యా ప్రాముఖ్యం గురించి తెలుసుకుందాం. హెర్బర్ట్ పాఠ్య ప్రణాళిక సోపానాలలో మొదటి సోపానం కూడా విద్యార్థిని సంసిద్ధుని చేయడం. విద్యార్థుల్లో చదువు పట్ల సంసిద్ధతను కలిగించాలంటే మనము చెప్పబోయేటువంటి విషయం యొక్క ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను తెలియజేయాలి. అలాగే విద్యార్థుల్లో పూర్వజ్ఞానాన్ని పరీక్షించాలి. అలాగే తెలిసిన అంశాల నుంచి తెలియని అంశాలకు బోధన అనేది కొనసాగించాలి. ఉదాహరణకి విద్యార్థులకు మూర, జానా అనేటువంటి కొలతలను నేర్పిస్తూ ఎంకేఎస్, సిజిఎస్, ఎస్ఐ ప్రమాణాలను తెలియజెప్పాలి. అప్పుడు విషయం పట్ల విద్యార్థికి అవగాహన అనేది బాగా కలుగుతుంది. విద్యార్థుల అవసరాలకు సరిపోయేటువంటి కృత్యాలను కూడా ప్రవేశపెట్టాలి. బోధనలో బహుమతులను కూడా ప్రవేశపెట్టాలి. ఈ బహుమతులు, పొగడ్తలు, ప్రశంసలను ప్రోత్సాహాలుగా విద్యార్థులకు ఇస్తే విద్యార్థులు విషయాన్ని బాగా అవగాహన చేసుకుంటారు. విషయం నేర్చుకోవడానికి సంసిద్ధులుగా ఉంటారు. విద్యార్థులలో వైయక్తిక భేదాలను గుర్తించి వారి సామర్థ్యాలు, అభిరుచుల ఆధారంగా అభ్యసనా కృత్యాలను ఏర్పరచాలి. ఇవన్నీ కూడా సంసిద్ధతా నియమం యొక్క విద్యా ప్రాముఖ్యతలు. నెక్స్ట్ థార్న్డైక్ యొక్క ప్రాథమిక నియమాలలో రెండవ నియమం అభ్యాస నియమం. దీనినే లా ఆఫ్ ఎక్సర్సైజ్ అని అంటాం. అనగననగరాగ మతిశయిల్లుచునుండు అనేటువంటి సామెత ఏ నియమాన్ని సమర్థిస్తుంది అంటే అభ్యాస నియమాన్ని. ఏ పనైనా సాధన చేస్తుంటే వస్తుంది, అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. ఇది కూడా అభ్యాస నియమాన్ని సమర్థిస్తుంది. అభ్యాసం అభ్యసనాన్ని మెరుగుపరుస్తుంది. ఈ అభ్యాస నియమాన్ని సమర్థించేటువంటి కొన్ని సామెతల గురించి పరీక్షల్లో ప్రశ్నలు అడుగుతారు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అభ్యాసం కూసు విద్య, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన అనేటువంటి సామెతలు ఏ నియమాన్ని సమర్థిస్తాయి అంటే అభ్యాస నియమాన్ని సమర్థిస్తాయి. అభ్యాస నియమంలో తిరిగి రెండు చిన్న నియమాలు ఉన్నాయి. అవి ఒకటి ఉపయోగ నియమం, దీనినే పౌనఃపుణ్య నియమం లేదా the law of use అని అంటాం. రెండు నిరుపయోగ నియమం, దీనిని the law of disuse అని అంటాం. ఉపయోగ నియమం లేదా పౌనఃపుణ్య నియమం అంటే ఏమిటంటే ఒకే పనిని తిరిగి మరలా మరలా చేయడం వల్ల తప్పులు సవరించబడి సంధానాలు బలపడడం వలన అభ్యసనం అనేది సమర్థవంతంగా జరుగుతుంది అని చెప్పేటువంటి నియమమే ఉపయోగ నియమం. ఉదాహరణకి type writing, homework, copy writing, drill programs అయినటువంటి ఎక్కాలు, పద్యాలు పలికించడం ఇవన్నీ కూడా ఉపయోగ నియమాన్ని సమర్థిస్తాయి. నెక్స్ట్ రీకాల్. రీకాల్ అంటే పునఃస్మరణ, రివిజన్ పునశ్చరణ, రీలెర్నింగ్ పునరభ్యసనం, ఓవర్ లెర్నింగ్ అతి అభ్యసనం, అసైన్మెంట్స్ అంటే నియోజనాలు. ఇవన్నీ కూడా ఉపయోగ నియమంను సమర్థించేటువంటి ఉదాహరణలు.
నెక్స్ట్ నిరుపయోగ నియమం, the law of disuse. అంటే ఒకసారి నేర్చుకున్న విషయాన్ని తిరిగి ప్రయత్నించకపోవడం వలన సంధానాలు అనేటివి బలహీనపడి అభ్యసనం కుంటుపడుతుంది అని చెప్పేటువంటి నియమమే ఈ నిరుపయోగ నియమం. ఇవి చలన కౌశలాలకు వర్తించవు. ఎందుకంటే మనం ఒకసారి సైకిల్ నేర్చుకున్నాక, ఈత నేర్చుకున్నాక వాటిని జీవితంలో మనం ఉపయోగించకపోయినా మర్చిపోవడం అనేది జరగదు. ఉదాహరణకి ఈ నిరుపయోగ నియమంలో ఏం మర్చిపోతామంటే చిన్నతనంలో నేర్చుకున్నటువంటి పాఠ్యాంశాలు అనేవి ప్రస్తుతం గుర్తుకు లేకపోవడం, దాన్నే మనము విస్మృతి అని అంటాం. నెక్స్ట్ మూడవ నియమం ఫలిత నియమం. థార్న్డైక్ ప్రతిపాదించినటువంటి సూత్రాలన్నింటిలోనూ అత్యంత ప్రధానమైనది ఫలిత నియమం, అత్యంత ఆమోదయోగ్యమైనది సంసిద్ధతా నియమం. మరి ఫలిత నియమం ఏం చెప్తుందంటే ప్రేరణ ప్రతిచర్యల మధ్య బంధం ఏర్పడి అభ్యాసం జరిగి ఆ ప్రతిస్పందనల వల్ల ఆనందం కలిగి సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కలిగినట్లయితే ఆ చర్య అనేది తిరిగి పునరావృతం చేస్తాం అని చెప్పేదే ఫలిత నియమం. ఉదాహరణకి సక్సెస్ నథింగ్ లైక్ సక్సీడ్ అనేటువంటి సామెత ఫలిత నియమాన్ని సమర్థిస్తుంది. ఫలిత నియమంలో తిరిగి రెండు చిన్న నియమాలు ఉన్నాయి. అవి ఒకటి సంతృప్తి నియమం, రెండు అసంతృప్తి నియమం. మొదట సంతృప్తి నియమం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య జరిగినటువంటి సంధాన ఫలితం సంతృప్తికరంగా ఉన్నట్లయితే ఆ చర్యను తిరిగి పునరావృతం చేయడం. ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఒక టీచర్ని సందేహం అడిగినటువంటి విద్యార్థిని మెచ్చుకొనుట వల్ల పిల్లవాడు తనకు ఏర్పడేటువంటి ప్రతి సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నించడం. రెండో ఉదాహరణ పరిశీలించినట్లయితే రెండు సమస్యలు సాధించినటువంటి విద్యార్థి మూడో సమస్యను సాధించడానికి కూడా ప్రయత్నం చేయడం. నెక్స్ట్ నియమం అసంతృప్త నియమం. అసంతృప్త నియమం అంటే ఏమంటే ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య జరిగినటువంటి సంధాన ఫలితం అసంతృప్తిగా ఉన్నట్లయితే ఆ చర్యను తిరిగి పునరావృతం చేయకపోవడం. ఎగ్జాంపుల్, ఒక టీచర్ని విద్యార్థి సందేహం అడిగినప్పుడు ఆ టీచరు విసుక్కున్నాడు అనుకోండి, అప్పుడు పిల్లవాడు తనకు ఏర్పడే సందేహాలను అడగలేడు. నెక్స్ట్ మరొక ఉదాహరణను మనం పరిశీలించినట్లయితే గణిత పరీక్ష రోజున విద్యార్థి క్వశ్చన్ పేపర్లో మొదటి రెండు సమస్యలు సాధించలేకపోయేసరికి మూడవ సమస్య సాధించగలిగిందైనా ప్రయత్నించకపోవడం అసంతృప్తి నియమాన్ని తెలియజేస్తుంది.